హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా మహాలక్ష్మి అనే పథకం ద్వారా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందచేయబోతున్నారు. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియో చెప్పబోతున్నాము. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక మన టాపిక్లోకి వచ్చినట్లయితే, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు అందించే మహాలక్ష్మి పథకంపై జరుగుతున్న ప్రచారాన్ని నమ్మొద్దని అధికారులు సూచించారు. పద్దెనిమిది నుంచి యాభై ఐదు ఏళ్ల లోపు మహిళలే ఈ యొక్క పథకానికి అర్హులని, కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు, కరెంటు బిల్లు తప్పనిసరని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. దీంతో మహిళలు ఆయా గుర్తింపు కార్డుల కోసం మీ సేవా కేంద్రాల్లో చుట్టూ తిరుగుతున్నారు. ఈ స్కీమ్పై త్వరలోనే మార్గదర్శకాలు విడుదల చేస్తామని అధికారులు తెలిపారు. సో చూసారు కదా వ్యూవర్స్, సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న ఈ న్యూస్ అంతా ఫేక్. ఈ పథకానికి సంబంధించి గవర్నమెంట్ వారు ఎటువంటి మార్గదర్శకాలు అయితే ఇంకా జారీ చేయలేదు. ఈ యొక్క మార్గదర్శకాలు అనేది విడుదలైన వెంటనే వీడియో రూపంలో మీకైతే తెలియచేస్తాం. మరి telangana కు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ మీరైతే తెలుసుకోవాలంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.